నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ వింటున్న ప్రాబ్లం, అది కూడా స్పెషల్లీ వింటర్ సీజన్లో ఈ సైనస్ ప్రాబ్లమ్స్, అడినాయిడ్స్ అని, టాన్సిల్స్ అని, గురక రావడము, ఆస్తమా రావడము, ఇవన్నీ కామన్గా పెద్దవాళ్ళలో కంటే చిన్నపిల్లల్లో ఎక్కువ చూస్తుంటాం. సో మా దగ్గరకు వచ్చిన పిల్లల్లో కూడా చాలామందికి మా అబ్బాయికి అడినాయిడ్ సర్జరీ చేయమంటున్నారు మేడం, టాన్సిల్ సర్జరీ చేయించమంటున్నారు, అండ్ ముక్కులో ఒక చిన్న బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ క్రాస్ అవ్వడం వల్ల సో సైనస్ ప్రాబ్లం ఉంది, దానికి ఏదైనా సర్జరీ చేయించుకోవాలంటున్నారని చెప్పి తీసుకొస్తుంటుంటారు. సో న్యాచురల్గా without any surgery, without any medicines, ఈ నాజల్ డ్రాప్స్ ఇవన్నీ లేకుండా న్యాచురల్ సొల్యూషన్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి చాలామంది వస్తుంటారు. ఈవెన్ కామన్గా మా కామెంట్స్ కూడా చాలామంది వస్తుంటాయి, అందుకని ఈ వీడియో చేస్తున్నాము. సో ఈ సైనస్ ప్రాబ్లం అంటే స్పెషల్లీ ఒక్కొక్క సైనస్ ప్రాబ్లంకి ఒక్కొక్క సిమ్టమ్స్ ఉంటాయి. మామూలుగా సైనస్లు ఏంటి, 4 టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయి. ఫ్రాంటల్ సైనస్ అని, ఎథిమాయిడల్ సైనస్ అని, స్పినాయిడల్ సైనస్ అని, మ్యాక్సిలరీ సైనస్ అని 4 సైనస్లు ఉంటాయి. ఇప్పుడు ఫ్రాంటల్ సైనస్ అనుకోండి, ముక్కు ద్వారానికి ఎదురుగా ఉన్న దాన్ని ఫ్రాంటల్ సైనస్ అంటారు. ఈ ఫ్రాంటల్ సైనస్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా చిన్నగా చిమ్ముతున్నా, లేదంటే డస్ట్ ఎలర్జీ ఉన్నా, డస్ట్ ఏదన్నా మనకి కనపడినా కూడా ఆ డస్ట్కి మనకి విపరీతమైన తుమ్ములు, ఆ నీళ్ళలో కూడా మ్యూకస్ మన ముక్కులో కూడా నీళ్ళలాగా వస్తూ ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ మనకి ప్రాబ్లం ఉందనుకోండి, దాన్ని ఫ్రాంటల్ సైనస్ అంటారు. ఈ ఫ్రాంటల్ సైనస్ కామన్గా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. So almost sinusitis problems, adenoids, టాన్సిల్స్లో ఉండే వాళ్ళల్లో ఫ్రాంటల్ సైనస్ అనేది కామన్. ముక్కు ద్వారానికి ఆపోజిట్ దగ్గరగా ఉన్న ద్వారంలో నోస్ బ్లాక్ అవ్వడము, లేదంటే మనకి చీమిడిలాగా ఉంటుంది కదా మన మ్యూకస్, అది మెత్తటి గుజ్జులాగా ఫామ్ అయిపోయి అక్కడ మొత్తం నోస్ని బ్లాక్ చేయడం వల్ల మనం తీసుకుంటున్న గాలి ఏదైతే ఉందో అది 100% గాలి లంగ్స్కి వెళ్ళలేక లంగ్ ప్యూరిఫికేషన్ కూడా కరెక్ట్గా ఉండకుండా చేసే అంత ఇది ఉంటుంది ఫ్రాంటల్ సైనస్కి. ఈ ఫ్రాంటల్ సైనస్ కామన్గా అందరు ఫేస్ చేస్తుంటారు. ఈ సైనస్ మనం రాకుండా ఒకవేళ ఉంటే ఈ సిమ్టమ్స్ మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలని దాని గురించి క్లుప్తంగా చెప్తాను. మార్నింగ్ లేచాక ఫ్రాంటల్ సైనస్ ఉన్న వాళ్ళు తుమ్ములు ఎక్కువగా వచ్చాయి, లేదంటే మనకి డస్ట్ వచ్చినప్పుడు ఆ డస్ట్ ఎలర్జీకి విపరీతమైన నోస్లో నుంచి వాటర్ లాగా కారుతుండే వాళ్ళు, సో మనకి ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా కనపడ్డాయి అనుకోండి, నువ్వుల నూనె కానీ ఉడుమాయిల్ కానీ తీసుకొని మార్నింగ్ లేచాక సన్ బాత్ అంటే మార్నింగ్ పొద్దున్నే ఎండకి కూర్చొని నువ్వు ఫేస్ అంతా నీట్గా మసాజ్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ నోస్ పార్ట్ దగ్గర clockwise anti clockwise massage చేసుకొని ఒక 10-15 నిమిషాలు కొద్ది అల్లము పసుపేసి స్టీమ్ పట్టండి. మనం చాలామంది ఫేస్కి డైరెక్ట్ స్టీమ్ పడుతుంటారు నోస్ బ్లాక్ అయిందని, దానివల్ల స్కిన్ చాలా డ్యామేజ్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా సరే నోస్ బ్లాక్ అయినప్పుడు మనకి స్టీమ్ పట్టాలనుకుంటే ఫేషియల్ స్టీమ్ కానీ, నోస్ బ్లాక్ అవుతున్నప్పుడు చేసే స్టీమ్ కానీ ఫస్ట్ ఆయిల్తో మంచిగా మర్దనా చేసుకున్న తర్వాత స్టీమ్ పట్టాలి. అప్పుడు ఆ మ్యూకస్ ఏదైతే ఉందో అది డైల్యూట్ అయి ఉంటుంది కదా, ఒక్కసారి స్టీమ్ పట్టి మనం నీట్గా ఫ్లష్ చేసేయచ్చు. స్నీజ్ చేసినప్పుడు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఈ టైప్ ఆఫ్ మసాజ్ చేసుకొని స్టీమ్ పట్టి 10-15 నిమిషాలు ప్రాణాయామం చేసుకున్నారనుకోండి, ఇది ఒక రోజు కాదు ప్రతిరోజు ఒక 10-15 రోజులు రెగ్యులర్గా చేస్తే ఫ్రాంటల్ సైనస్ మీకు మీరే చేతులారా క్యూర్ చేసుకోవచ్చు.
సో అదే మ్యాక్సిలరీ సైనస్ అంటే ఈ మంచిగా ఈ బుగ్గల దగ్గర బాగా మ్యూకస్ ఎక్కువగా అయిపోవడం వల్ల వీళ్ళకి గొంతులో ఏదో అడ్డపడినట్టు <clears throat> అని సౌండ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళలో మ్యాక్సిలరీ సైనస్ ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళలో కొంతమంది ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి, పాలు పడవు వీళ్ళకి, పులుపులు పడవు, ఏమి తిన్నా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో పాటు ఇంకా నోస్ బ్లాక్ అయిపోతుంటుంది. వేడి వేడిగా ఏదైనా తింటున్నారనుకోండి, కళ్ళల్లో నుంచి వాటర్ వస్తుంటాయి, ముక్కులో నుంచి కూడా వాటర్ వస్తుంటాయి ఈ టైప్ ఆఫ్ సైనస్ ఉండే వాళ్ళకి. సో వీళ్ళు కూడా మార్నింగ్ లేచాక పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ ప్రాణాయామ చేయాలి. వీళ్ళు ప్రాణాయామ చేసి అప్పుడు ఫేస్ నీట్గా మసాజ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. సో ప్రాణాయామ చేసుకోవడం నీట్గా మనం ఫేస్కి మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ టైమ్స్లో కావాలంటే ప్లెయిన్గా కొద్దిగా ఆయిల్ ఫేస్కి పెట్టుకొని స్టీమ్ పడితే సరిపోతుంది. సో వీళ్ళలో మ్యాక్సిలరీ సైనస్ వాళ్ళలో స్టీమ్తో పాటు ఫేస్ మసాజ్ చేసుకోవడము, దాంతోపాటు జలనేతి అంటారు. ఒక పాట్ ఉంటుంది, ఒక పాట్లో గోరువెచ్చని వాటర్ తీసుకోవడం. డిపెండ్స్ వాళ్ళకి ఏదైనా అలర్జీస్ ఉన్నాయి, వాళ్ళ స్కిన్ డ్రైగా ఉందన్నప్పుడు కొంతమందిలో సాల్ట్ వాటర్ వాడతాం, కొంతమంది తులసి వాటర్ వాడతాం, కొంతమందిలో తమలపాకులు వాటర్ వాడతాం. అలా గోరువెచ్చని వాటర్ని ఒక బాటిల్ తీసుకొని ఇలా ఫేస్ని బెండ్ చేసి ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి, ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి. దీన్ని జలనేతి అంటారు. ఈ జలనేతి 2 లేదా 3-4 సార్లు చేయించుకోవడం వల్ల, వారం వారం గ్యాప్ ఇచ్చి చేసుకోవడం వల్ల ఎనీ కైండ్ ఆఫ్ సైనస్, ఇది ఇప్పుడు స్పీనాయిడల్ కానీ, ఎథమాయిడల్ కానీ, మ్యాక్సిలరీ కానీ, ఫ్రాంటల్ సైనస్ కానీ, చిన్నపిల్లల్లో వచ్చే మన అడినాయిడ్స్, టాన్సిల్స్ కూడా పర్మనెంట్ సొల్యూషన్ అండి. వేల మంది పిల్లల్ని మా దగ్గర తీసుకొచ్చి, పెద్దవాళ్ళని కూడా తీసుకొచ్చి ఈ నోస్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడే వాళ్ళకి ఏదైనా న్యాచురల్ సొల్యూషన్ ఉందా అంటే యాజ్ అ న్యాచురోపతి డాక్టర్ నేను 100% గ్యారంటీ ఇవ్వగలుగుతాను. జలనేతి, సూత్రనేతి 2 లేదా 3-4 సిట్టింగ్లు మోర్ దెన్ అవసరం ఉండదు. అది కూడా కొద్ది గ్యాప్ ఇచ్చి చేయడం వల్ల మనం ఒక గైడెన్స్లో చేసుకుంటే తొందర రికవరీ అవుతాం. సో ఆ బాడీ కండిషన్ని కూడా చూసింటాం కాబట్టి కొన్ని ఫుడ్లు తినాలి, కొన్ని ఫుడ్లు తినకూడదు, అది ప్రాపర్ గైడ్ చేయాలన్నమాట. సో అలాగా మ్యాక్సిలరీ సైనస్ ఉంటే మనం ఇలా తీసుకోవడము, జలనేతి చూసుకోవడము. స్పీనాయిడల్ ఎథమాయిడల్ సైనస్ అని అంటారు. ఈ స్పీనాయిడల్ ఎథమాయిడల్ సైనస్లు ఉన్నప్పుడు మన నోరంతా ఒక టైప్ ఆఫ్ జిగురు ఉంటుంది మనకి. నోరు మాట్లాడుతున్నప్పుడు కూడా సలైవా ఉంటుంది కదా, ఉమ్ము, ఆ ఉమ్ము గమ్లాగా ఉంటుంది కొంతమందికి ఇలాగా. ఆ గమ్ వల్ల ఎంత నీళ్లు తాగుతున్నా వీళ్ళకి దాహం తీరదు. అండ్ మనం పొట్ట కూడా బ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది స్పీనాయిడల్స్ ఎథమాయిడల్ సైనస్ ఉండేవాళ్ళు. వీళ్ళలో ప్రతి విషయానికి కోపడుతూ ఉంటారు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి ఇన్సైడ్ ఆఫ్ the నోస్లో ఫ్లమ్ ఎక్కువగా జామ్ అయిపోయి ఉంటుంది అనమాట. సో కాబట్టి మనం ఈ టైప్ ఆఫ్ సైనస్లు ఉన్నా కూడా మనం జలనేతి, సూత్రనేతి చేసుకోవడం, ఫేస్కి మసాజ్ చేసి స్టీమ్ పడితే మాత్రం 100% any kind of sinus, adenoids, tonsils ఉన్నా వీటితో పాటు వచ్చే గురకలు, నోరు ఓపెన్ చేసుకొని పడుకుంటుంటారు చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, ఇలాంటి సమస్యలన్నీ క్లియర్ అయ్యి అండ్ మార్నింగ్ లేచాక ప్రాణాయామతో పాటు కొద్దిసేపు యోగా చేసుకోవడము, అండ్ పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక్క స్పూన్ ధనియాలు కానీ, లేదంటే మన దానిమ్మ కాయ తిన్న తర్వాత తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కైనా పర్లేదు, అవి వేసి వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటే మాత్రం బ్రహ్మాండంగా నిద్ర వస్తుంది. ఆ నోస్ బ్లాక్స్ కూడా ఉండకుండా మార్నింగ్ లేచాక వామ్గా ఉంటుంది బాడీ. చలికాలంలో ఏంటంటే బాడీ చల్లగా అయిపోవడం వల్ల కూడా నోస్ అనేది మనం ఎంత క్లీన్ చేస్తున్నా మళ్ళీ ఫామ్ అవుతూనే ఉంటుంది. సో పడుకునే ముందు వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకుంటే మార్నింగ్ లేస్తున్నప్పుడు బాడీ వామ్గా ఉంటుంది. అండ్ తొందరగా కూడా లేకచ్చు మనం. మార్నింగ్ లేచాక కొద్దిగా సన్కి ఎక్స్పోజ్ అవుతూ యోగా, ప్రాణాయామం చేసుకోవడం, ఫేస్ మసాజ్ చేసుకోవడము. కొన్ని ఈ టైప్ ఆఫ్ సైనస్లో ఏ టైప్ సైనస్ ఉన్నా కూడా వీళ్ళకి కొన్ని పులుపులు పడవు. మన చింతపండు అంట, లెమన్స్ అంట, సో ఆరెంజెస్ అంట, కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. సో పడని పక్షాన కొన్ని రోజుల వరకు దీన్ని బంద్ చేసి దాని తర్వాత మనం వన్స్ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యాక స్లోగా స్లోగా తిన్నా ప్రాబ్లం ఉండదు. అలా చేసుకుంటూ కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ మనం కావాలని అవాయిడ్ చేయకుండా తింటూనే ఉంటారు కొంతమంది. సో అవాయిడ్ చేయాల్సినవి ఏవైతే అవసరం వస్తాయో అవి అవాయిడ్ చేసుకుంటూ మంచిగా గోరువెచ్చని వాటర్ ప్రాబ్లం తగ్గేంత వరకు తాగుతూ, వన్స్ ప్రాబ్లం తగ్గాక యాజ్ యూజువల్ మీరు నార్మల్ లైఫ్ స్టైల్ లీడ్ చేసుకోవచ్చు. అలా చేసుకొని ప్రాణాయామం చేసుకోండి. ఈ జలనేతి, సూత్రనేతి కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఒక థ్రెడ్ ఉంటుంది, ముక్కులో పెట్టి ఇట్లా నోట్లో నుంచి తీస్తాం, ఇది ఇంకా క్లియర్ చేస్తుంది నోస్ని. సో ఇలా చేసుకుంటూ ఖచ్చితంగా మనం చెప్పిన హ్యాబిట్స్ని ఫాలో అయితే మాత్రం 100% సైనస్ ప్రాబ్లం రాకుండా మనం కాపాడుకోవచ్చు. అండ్ దీనివల్ల లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ ఉండడం వల్ల కూడా కోపము, స్ట్రెస్, యాంగ్జైటీస్ కూడా, డిప్రెషన్స్ కూడా రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.